నమ్మకంతో పరిహారం గావిస్తే గనక ఫలితాలు తప్పక కలుగుతాయి. అయితే ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, మీ ఒంట్లో ఉన్న నరదిష్టిని తొలగించుకోవాలంటే గనక ఖచ్చితంగా పరిహారాలు గావించాల్సిందే. అలాంటి పరిహారాల్లో ప్రాధాన్యత సంతరించుకున్న పరిహారం ఈ పరిహారం తప్పక గావించండి. మీ ఇంటి సింహద్వారానికి ఇది ఒకటి కడితే చాలు. మీ ఇంటి సింహద్వారానికి రహస్యంగా గుమ్మానికి ఇది ఒకటి కడితే చాలు, సకల దరిద్రాలు తొలగిపోతాయి. శివ పార్వతుల అనుగ్రహంతో ఇక మీ ఇంటి నిండా డబ్బే డబ్బు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకోవడంలో ఏమాత్రము కూడా అస్సలు సందేహం లేదు. అయితే ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన ఇంటి గుమ్మానికి అతి రహస్యంగా దేనిని కట్టాలో, ఎలా కట్టాలో, ఎటువంటి విధి విధానాలు పాటించాలో, ఏ సమయంలో ఈ పరిహారం గావించాలో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. మహాశివరాత్రి పండుగ మంగళకరమైనది, ఎంతో పరమ పవిత్రమైనది. పరమశివుని అనుగ్రహం పొందడానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ మహాశివరాత్రి. మాఘమాసం బహుళ చతుర్దశి తిథి నాడు పరమేశ్వరుడు లింగ రూపంలో ఉద్భవించినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. లింగోద్భవం జరిగిన రోజే మహాశివరాత్రి. అయితే ఇంతటి పరమ పవిత్రమైన ఈ తిథి నాడు మీకున్న సకల దరిద్రాలు, అష్ట కష్టాల నుంచి బయటపడడానికి మనం ఈ చిన్న పరిహారం చేస్తే గనక తప్పక ప్రతిఫలితం బాగా ఉంటుంది. కొన్నిసార్లు నమ్మకం లేక ఎవరో చెప్పారు అని చెప్పి పరిహారాలు చేస్తూ ఉంటాము. ఇలా చేస్తే ఫలితాలు అస్సలు దక్కవండి. మనసులో మనం దైవాన్ని నామస్మరణ చేసుకుంటూ అతి విశ్వాసంతో నమ్మకంతో పరిహారం చేస్తే గనక చిన్న పరిహారం అయినా కూడాను ఫలితాలు శ్రేష్టవంతంగా ఉంటాయి. అందులోన మనం మామూలు తిథుల్లో చేసే పరిహారాలకు దక్కే ఫలితం కంటే కూడాను ఇలాంటి విశిష్టవంతమైన మహత్తరమైన తిథుల్లో ఫలితాలు చేస్తే గనక వెను వెంటనే సిద్ధిస్తాయి. ఆ బోళా శంకరుడు మనసు పెట్టి చిన్న మంచి పని తలపెట్టిన ఈ రోజున ఫలితం తప్పక కలగజేస్తాడు. అయితే ఈ పరిహారం ఎలా చేయాలి, ఎటువంటి విధి విధానాలు పాటిస్తూ చేయాలో కూడా ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన ఉదయమైనా సాయంత్రమైనా ఈ పరిహారం చేయాలి. ఎప్పుడు చేసినా కూడాను మనం అతి విశ్వాసంతో నమ్మకంతో మాత్రమే చేయాలి. విశ్వాసం నమ్మకం లేకుండా ఏ పరిహారం చేసినా సిద్ధించదు. అలాగే ఈ పరిహారం చేస్తున్నామని ఎవ్వరికీ అస్సలు చెప్పొద్దండి. మనం పరిహారం ఎవరికైనా చెబితే గనక వీరు ఇటువంటి పరిహారాలు చేసే ఇలా ఉన్నతవంతంగా బ్రతుకుతున్నారు, వీరు ఇంత బాగా ఉండడానికి, వీరికి బాగా కలిసి రావడానికి ఇటువంటి పరిహారాలే తోడ్పాటు అందిస్తున్నాయి అని ఇతరులు మీకు దిష్టి పెడతారు. ఈ యొక్క దిష్టి ఇంకా నరదిష్టి తీవ్రత కలిగి ఉంటుంది. ఈ దిష్టి ఒక్కసారి సోకితే ఈ దిష్టి ఒక్కసారి సోకితే గనక నరుడి యొక్క భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. ఎదుటి వారు, పొరుగు వారు, పక్కింటి వారు, బంధుమిత్రులు ఇలా మనం ఉన్నతంగా ఉంటే చూసి ఓర్వలేక ఎంతో మంది దిష్టి పెడుతూ ఉంటారు. ఇలాంటి దిష్టి ఒక్కసారి తగిలిందంటే చాలండి, మనం ఒక్క అడుగు ముందుకు వేద్దామంటే ఏ పనిలో అయినా కూడాను పది అడుగులు వెనక్కి పడిపోతామో. సంపాదన ఉండదు, వృధా ఖర్చులు ఎక్కువైపోతాయి. ఎంతో కష్టపడి ఎన్నో పనులు చేసినా కూడా ముందుకు సాగక మనకి నిస్సత్తువ ఆవహించేస్తుంది. అనారోగ్యం బారిన పడిపోతూ ఉంటాము. మన పూర్వీకులు ఇలాంటి పుణ్యతిథుల్లో ఎన్నో రకాల పరిహారాలు నరదిష్టి తొలగించుకోవడానికి చేసేవారు. అత్యుత్తమంగా ఆ పరిహారాలు ఫలించాయి. అటువంటి పరిహారాల్లో ప్రప్రథమ పరిహారము, ప్రత్యేకమైన పరిహారం ఈ పరిహారం అండి. మన ఇంటి సింహద్వారమే నెగటివ్ ఎనర్జీ మన ఇంట్లోకి రావడానికి ప్రముఖ పాత్ర పోషిస్తుంది. కావున ఇంటి ప్రధాన గుమ్మం వద్దే ఈ పరిహారం చేయాలి. అయితే ఈ పరిహారాలు రెండు ఉన్నాయండి. రెండు పరిహారాలు కూడాను ఏదైనా ఒకటి మాత్రమే చెయ్యండి. ఒక పరిహారం ఏమిటంటే గనక ఇంట్లో ఉన్న నరదిష్టిని తరిమి కొట్టడానికి చేయవలసిన పరిహారము. ఇంకొక పరిహారం ఏమిటంటే గనక ఏదో గాలి సోకినట్లుగా, ఏదో ఇంట్లో ఉంది అన్నట్లుగా, ఎవరో మా మీద చెడు ప్రయోగాలు చేశారు అన్నట్లుగా మనం మనసుకి అనిపిస్తూ ఉన్నట్లయితే గనక ఖచ్చితంగా ఈ రెండవ పరిహారం చేయండి. తంత్ర ప్రయోగాలు తిప్పికొట్టడానికి ఉపయోగపడే పరిహారము రెండవ పరిహారము. ఇక మొదటి పరిహారం గురించి మనం తెలుసుకుందాము. ఈ యొక్క పరిహారానికి మనకు కావలసినది ఎరుపు రంగు వస్త్రం కావాలి. చిన్న జాకెట్ ముక్కైనా పర్వాలేదండి. ఎరుపు రంగు వస్త్రాన్ని మాత్రమే తీసుకోండి. కొత్త వస్త్రం మాత్రమే ఉపయోగించండి. ఒకవేళ మీ వద్ద కొత్త వస్త్రము, ఎరుపు రంగు వస్త్రము లేకపోతే గనక తెలుపు రంగు వస్త్రాన్ని తీసుకుని కుంకుమ నీటిలో ఈ యొక్క వస్త్రాన్ని ముంచితే గనక అది ఎరుపు రంగు వస్త్రం అయిపోతుంది. ఇప్పుడు ఈ పరిహారానికి కావలసిన అన్ని పదార్థాలు కూడాను ఎంతో శక్తివంతమైనవి. ప్రతికూలతను ఇంటి నుండి తరిమి కొట్టడానికి, మీ ఒంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని తరిమి కొట్టడానికి ఉపయోగపడే పదార్థాలండి. పూజా స్టోర్స్ లో ఎక్కడైనా కూడా మనకి దొరుకుతాయి. ఆన్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉంటాయి. కావున తెచ్చుకుని ఈ పరిహారం అత్యంత నమ్మకంతో గావించండి. ఇక ఈ పరిహారానికి కావలసిన పదార్థాల విషయానికి వస్తే గనక నిండు కొబ్బరికాయ కావాలి. చిన్నదైనా పెద్దదైనా కూడాను నిండు కొబ్బరికాయ తీసుకోండి. పిలక తీసేయొద్దు. కొబ్బరికాయని పీచు మొత్తం తీసేసి శుభ్రంగా కడిగేసుకోండి. మనము పిలక మాత్రం తీయకూడదు. ఇక గరుడ ముక్కు కాయలు ఇంట్లో ఉన్న ప్రతికూలతను బయటికి పంపించడంలో చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయి. గరుడ ముక్కు కాయలతో చాలా వరకు కూడాను ఎన్నో రకాలైనటువంటి దిష్టి పరిహారాలు చేస్తూ ఉంటారు. కావున గరుడ ముక్కు కాయలను ఐదింటిని తీసుకోండి. నవధాన్యాలు కొన్నింటిని తీసుకోండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను తీసుకోండి. మీ పూజ గదిలో కావచ్చు లేదా ఎక్కడైనా వంట గదిలో కావచ్చు, ఎక్కడైనా ఈ పరిహారం చెయ్యొచ్చండి. మనసులో దైవ నామస్మరణ చేసుకుని పరిహారానికి తగ్గ ప్రతిఫలితం కావాలి అని అనుకుంటూ ఈ పరిహారం చెయ్యండి. ఎరుపు రంగు వస్త్రాన్ని పరచండి. అందులో ఐదు గరుడ ముక్కు కాయలు ఉంచండి. నిండు కొబ్బరికాయ ఉంచండి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను ఉంచండి. కాస్తంత నవధాన్యాలు వెయ్యండి. చిన్న మూటలాగా అవుతుంది, కట్టేసుకోండి. ఈ మూటను తీసుకుని వెళ్లి మీ ఇంటి ప్రధాన గుమ్మానికి లోపలి వైపుగా, అంటే ఇంట్లోకి ఎవరైనా వస్తూ ఉన్నట్లయితే గనక వారికి కనిపించని విధంగా, లోపలి నుంచి మీకు మాత్రమే కనిపించే విధంగా ఈ యొక్క మూటను అతి రహస్యంగా కట్టేసుకోండి ఇంటి ప్రధాన గుమ్మానికి. ఇలా కట్టుకుంటే గనక ఇంట్లో ఉన్న నరదిష్టి త్వరితగతిన ఇంటి నుండి వెళ్లిపోతుంది. ఇక ఇంట్లోకి ప్రవేశించే నరదిష్టి కూడా ఇంట్లోకి రాకుండా ఈ యొక్క పదార్థాలు అడ్డుకుంటాయి. ఇంట్లో ఒక పాజిటివ్ ఫీలింగ్ మనకి వచ్చేలాగా చేస్తాయి. ఇలాంటి పరిహారాలే మనకి చాలా వరకు కూడాను తోడ్పాటును అందిస్తాయి. నరదిష్టిని తొలగించకపోతే గనక మీ భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. పలు రకాల ఇబ్బందులు వస్తాయి. మానసిక అశాంతి చెలరేగుతుంది. కావున తప్పక ఈ పరిహారం చెయ్యండి. ఇక రెండవ పరిహారం ఏమిటంటే గనక తంత్ర ప్రయోగాలు, మంత్ర ప్రయోగాలను తిప్పికొట్టడానికి, వీటి నుండి బయటపడడానికి మనం చేయవలసినటువంటి పరిహారం అండి. రెండింటిలో ఒక పరిహారం మాత్రమే చేసుకోండి ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన. దీనికి కూడా ఈ పరిహారానికి కూడా ఎరుపు రంగు వస్త్రమే కావాలండి. నాలుగు నల్ల గవ్వలు కావాలి. అదే విధముగా నాలుగు జీడి గింజలు కావాలి. కొన్ని నవధాన్యాలు కావాలి. ఒక నిండు కొబ్బరికాయ కావాలి. చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ కావాలి. వీటన్నిటిని ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి చిన్న మూటలాగా కట్టుకుని దీన్ని కూడా తీసుకుని వెళ్లి అతి రహస్యంగా ప్రధాన గుమ్మానికి లోపలి వైపుగా తగిలించాలి. ఇలా చేస్తే గనక మనకు తెలియకుండా ఎవరైనా కూడాను మన మీద చెడు ప్రయోగాలు చేసినా, బ్లాక్ మ్యాజిక్ లాంటిది చేసినా కూడా, తంత్ర ప్రయోగం చేసినా కూడాను అది తిప్పికొట్టడానికి ఈ పరిహారం శ్రేష్టవంతంగా ఉపయోగపడుతుంది. పరిహారమే కాదండి, ఈ రోజు ఈ తిథి కూడాను మనకి మహత్తరమైనటువంటి ఫలితాలు కలగజేస్తుంది. కావున ఏమిటంటే గనక ఈ రెండు పరిహారాల్లో ఏదో ఒకటి మాత్రమే గావించండి. ఈ మహాశివరాత్రి పండుగ పర్వదినాన ఇలా చేస్తే గనక పరమశివుని అనుగ్రహంతో అంతా మంచే జరుగుతుంది. ఎన్నో రకాల ఇబ్బందులు, ఎన్నో రకాల కష్టాలు ఉన్నప్పటికీ కూడాను ఆ కష్టాలు అన్నింటికీ కూడాను, ఆ సమస్యలు అన్నింటికీ కూడాను పరిష్కార మార్గం ఆ బోళా శంకరుడే మీకు కలగజేస్తాడు. అంతా మంచే జరుగుతుంది. శుభం భూయాత్.